రాత్రి బాగా నిద్రపట్టిందా? అడిగింది శృతి జయేంద్రనే చూస్తూ. ఉదయాన్నే బలవంతం చేసి నాగార్జునసాగర్ డ్యాంకి తీసుకొచ్చిన శృతి ప్రవర్తన జయేంద్రకి అర్థం కావడం లేదు. ఎవరో స్నేహితురాల్ని అర్జెంటుగా కలుసుకోవాలని తీసుకొచ్చి గెస్ట్ హౌస్లో అకామిడేషన్ సంపాదించగలిగిన శృతి ఇదే ప్రశ్నని ఓ వంద సార్లైనా అడిగి ఉంటుంది. చాలాసార్లు నిలదీశాడు ఇలా రావడానికి కారణమేమిటని. అడిగిన ప్రతిసారీ మాట మార్చుతోంది. అది కూడా కాదు, అదే పనిగా ప్రత్యర్థి హెచ్చరిక గుర్తుకొస్తుంటే ప్రశాంతంగా ఉండలేకపోతోంది శృతి. ఇరవై నాలుగు గంటల గడువిచ్చాడు బ్లాక్ మాంబా. శక్తివంతమైన ప్రభుత్వ యంత్రాంగాన్నే గడగడలాడించిన బలవంతుడైన ఆ ప్రత్యర్థి నుంచి జయేంద్రని రహస్యంగా కాపాడాలని ఇలా తీసుకొచ్చింది. అది ఎంత అసాధ్యమైన విషయమో ఆమెకు తెలుసు. అయినా ఎండమావిలాంటి నమ్మకం వెంట అపనమ్మకంగానైనా పరిగెడుతోంది. ఒక అద్భుతమైన నెట్వర్క్ గల ప్రత్యర్థి ఈ పాటికే తమ ఉనికి గ్రహించి ఉంటాడు. ఏ క్షణంలోనైనా ప్రమాదం ముంచుకురాక తప్పదు. మనసు తడబడుతోంది. అయినా స్థైర్యాన్ని కూడగట్టుకుంటోంది. ఉదయం వీలైనంత వరకు టూరిస్టుల మధ్యనే జయేంద్రతో సహా నడుస్తోంది తప్ప ఏకాంతంగా వెళ్లాలని ప్రయత్నించడం లేదు. జయేంద్ర కొద్దిగా ఊహించగలిగాడు. ఒక ఫోన్ కాల్ తర్వాత ఆమె ఇలాంటి ప్రయాణానికి సిద్ధం చేయడం అతడికి అనుమానాన్ని కలిగిస్తోంది. ఏంటి అలా సీరియస్గా నడుస్తున్నావు? తన సంగతి జయేంద్ర గుర్తించకూడదని యథాలాపంగా అంది. ఆమె మామూలుగా నవ్వుతున్నా ఆ నవ్వులో ఎప్పటిలా జీవం లేదు. అర్థమైంది. ఏమని? తెలివిగా నన్నింత దూరం రప్పించావని. వాస్తవాన్ని గ్రహించగలుగుతున్నాడని తెలుసుకున్న శృతి ముందు తత్తరపడింది. అది కాదు, ప్రమాదమే తప్పనిసరైతే అతి దూరంగా పరిగెత్తుకొచ్చినంత మాత్రాన తప్పదు శృతి. బ్లాక్ మాంబా ముఠా గురించి తక్కువగా అంచనా వేస్తున్నావు, నిర్లిప్తంగా చూస్తూ అన్నాడు. ఆమె తల వంచుకుంది. అతడంతా గ్రహించినందుకు ఆందోళన పడుతూనే. అభ్యంగన స్నానం చేసిన శృతి యామిని కుంతలాలు చిరుగాలి అలల తాకిడికి అందంగా నర్తిస్తుంటే వంగపండు రంగు షిఫాన్ శారీలో శృతి అప్పుడే విరిసిన నూరు వరహాల పుష్పంలా అనిపిస్తోంది. కొన్ని క్షణాల పాటు దృష్టి మరల్చుకోలేకపోయాడు. ఇదంతా నేనెలా ఊహించాను అని ఆశ్చర్యపోకు శృతి. రెండు దశాబ్దాల నా జీవితం నాకు నేర్పింది మౌనమే. అయితే నీ పరిచయం నా మనసు తట్టి లేపింది. నేను లౌకికంగా ఆలోచించగల సమర్థున్నో కాదో నాకు తెలీదు. కానీ హేతువాదిలా ఆలోచించగల నీకు నేను చెప్పేదొక్కటే, ప్రమాదం తప్పనిసరి అని నుదుట రాసి ఉంటే మనం ఎంత దూరం పరిగెత్తినా మృత్యువు తప్పదు. పరీక్షితుడి కథ నీకు తెలుసనుకుంటాను.
ఉద్విగ్నంగా తలపైకెత్తిన శృతి కంటిపాపలు అలజడిగా కదిలాయి. ఆమె కనుపాపల లోగిళ్లలో ఎప్పటి బాధా శకలాలు మెదిలి మొదలయ్యాయో, పొందాలనుకున్నది పోగొట్టుకోవడమో, జీవితమన్న ఏ తాత్వికత కదిలి కళ్లను కోనేటిగా మార్చిందో. అతడి చేయి తలని స్పృశించేసరికి కళ్ళు తుడుచుకుంటూ I'm sorry అంది. కారణం అడగలేదు. అసలు ఆమె కోరుకుంటున్నది ఇంకా పూర్తిగా అర్థం కాని అతడి గురించే అని అతడు గ్రహించలేదు. అలా వెళ్దామా అన్నాడు వాతావరణాన్ని తేలికపరచాలనుకుంటూ. అతడి గురించి పూర్తిగా తెలుసుకునే అవకాశం కోసం ఎదురు చూస్తున్న శృతి నిర్మానుష్యంగా ఉన్న అరణ్య మార్గంలోకి నడుస్తుంటే కాదనలేకపోయింది. అతడి అంతర్చేతనలో ఉన్న చాలా వాస్తవాల్ని ఆ నిర్జీవ ప్రదేశంలో అతడి ద్వారా వినాలనుకుంది తప్ప ఇదే అవకాశం కోసం ఎదురుచూస్తున్న నలుగురు వ్యక్తులు రహస్యంగా వారిని అనుసరిస్తున్న నిజాన్ని గ్రహించలేకపోయింది. మరో ఐదు నిమిషాల వ్యవధిలో మనుష్య సంచారమే లేని దట్టమైన అడవి మధ్య భాగంలోకి చేరుకున్నారిద్దరూ. దూరంగా అప్పుడప్పుడు క్వారీలో కొండరాళ్లను పగలగొట్టే చప్పుడులో సమీపంలో ఎండుటాకులు నలుగుతున్న వ్యక్తుల పాదాల సవ్వడి ఆమెకు వినిపించడం లేదు. కీకారణ్యాన్ని గుర్తు చేసే పొదల మధ్యగా పక్కన ఆగింది శృతి. జయేంద్ర ఆమె నిశిత దృక్కుల్ని తాళలేనట్టు చూపుల్ని మరల్చాడు. నీకు చీకటంటే అయిష్టమా? ఈ ప్రశ్న ఎందుకు అడిగింది అతడు ఊహించలేదు. ఏం? తత్తరపడుతున్నాడు జయేంద్ర. ఒక నిగూఢమైన విషయాన్ని ఇక్కడ ఇప్పుడే తెలుసుకోవాలన్నంత ఉద్విగ్నతతో ఆమె తన మనసు పొరల్ని సుతిమెత్తగానైనా స్పృశించాలని ప్రయత్నిస్తోంది. ఏం? ఎందుకలా అనిపించింది? నీ గురించి ఇంకా పూర్తిగా తెలియాల్సిన ఆమె చెప్పడం ఇంకా పూర్తి కానేలేదు. అమాంతం నేలపైకి వంగొని, ఇవి చూసావా? ఓ పొద చాటున తెల్లని గుడ్లని అందుకున్నాడు. ఒక డాక్టర్గా వీటి గురించి నీకు తెలిసే ఉండాలి. అర్థం కానట్టు చూసింది. ప్రసక్తి మళ్లించాలన్న ఆలోచనతో చెప్పుకుపోయాడు. సుమారు అరవై మిల్లీమీటర్ల పొడవు, ముప్పై మిల్లీమీటర్ల వెడల్పు ఉన్న ఈ గుడ్డు ఏ ప్రాణిదో తెలుసా? హిమాలయ ప్రాంతాల్లో అప్పర్ బర్మా, దక్షిణ చైనా, ఫిలిప్పీన్స్, మలయా దేశాల్లోనూ, మన దేశంలో కర్ణాటక, ఉత్తరప్రదేశ్, ఒరిస్సా, ఆంధ్రాలో అడవి ప్రాంతాల్లోనూ దొరికే గుడ్లవి. ముఖ్యంగా ఏప్రిల్ నెలలో వెతికితే ఒకచోట ముప్పై నుంచి నలభై దాకా ఉంటాయి. వీటిని క్రింది పొరల్లో దాచే ఆ ప్రాణి ఎత్తైన ప్రదేశంలో మాటు వేసి తన గుడ్లని రక్షిస్తూ ఉంటుంది. మనసు కీడు శంకిస్తుంటే అవి అదే ఆ ప్రాణి, మీరు శాస్త్రీయంగా దీన్నేమంటారో నాకు తెలియదు, కానీ నా భాషలో దీని పేరు కళింగనాగు. ఈ గుడ్డు సైజును బట్టి అది కనీసం పది అడుగుల పొడవు ఉంటుంది.
అతడు చెప్పడం ఇంకా పూర్తి కానే లేదు. దూరంగా పొద చప్పుడైంది. అక్కడ నిజానికి జయేంద్రపై తిరుగుబాటుకి బ్లాక్ మాంబా ముఠా వ్యక్తులు సిద్ధపడుతున్నారు. వారి ప్రయత్నం ఇక ఓ అరక్షణంలో మొదలవుతుందనగా ఆ పొద చప్పుడు వాళ్ళకి వినిపించింది. రహస్యంగా పొంచి ఉన్న ఆ వ్యక్తులతో పాటు ఉలికిపాటుగా తల తిప్పిన శృతి కట్టెలా బిగుసుకుపోయింది. సుమారు పది అడుగుల పొడవు గల కింగ్ కోబ్రా గండిపడిన నదిలా బుసకొడుతూ దూసుకొస్తోంది. జయేన్! ఆమె ఆర్తనాదం గొంతు దాటి రాకముందే వేగంగా శృతిని సమీపించింది నాగు. క్షణం ఆలస్యమైతే కోరలు శృతి గుండెల్లో దిగబడేవి. కానీ ప్రమాదాన్ని పసిగట్టిన జయేంద్ర చేయి ఒడుపుగా నాగు పడగని అందుకోబోయి విఫలమైంది. అంతే, సూర్యరశ్మిలో నల్లని మృత్యువులా మెరుస్తున్న కోబ్రా గిరుక్కున వెనక్కి తిరిగింది. అది అరలిప్త మాత్రమే. ఉద్వేగంగా జయేంద్ర వెనక్కి తిరగబోయేంతలో నాగు కోరలు అతడి మోచేతిలో చొచ్చుకున్నాయి. ఒకసారి కాదు, రెండు మూడు సార్లు. ప్రపంచానికి సుదూరంగా ఉన్న ఆ నిర్జీవ ప్రదేశంలో జయేంద్ర గొంతు నుంచి ఓ సన్నని మూలుగు. రెప్పపాటులో నాగు అదృశ్యమైంది. కానీ అప్పటికే కళ్ళు నీటి కుండలైన డాక్టర్ శృతి మరోమారు తన ప్రాణాల్ని కాపాడబోతూ ప్రమాదంలో చిక్కుకున్న జయేంద్రని చేరుకుంది. ప్రమాదం తప్పనిసరి అయితే దాని నుంచి మనం తప్పించుకోలేం శృతి. పరీక్షితుడి కథ నీకు తెలుసనుకుంటాను. జయేంద్ర అన్న మాటలు సమ్మెట పోట్లలా మనసు పొరలపై ప్రతిధ్వనిస్తుంటే సహాయం కోసం చుట్టూ చూసింది. అప్పటికే తమ పని మరో విధంగా నెరవేరినట్టు బ్లాక్ మాంబా ముఠా వ్యక్తులు సైతం అదృశ్యమైపోయారు. సరిగ్గా ఇదే సమయంలో బేగంపేట డేఫోడిల్ స్కూల్ క్లాస్ రూంలోని పిల్లలు నర్సరీ రైమ్స్ని లయబద్ధంగా పాటల వల్లవేస్తున్నారు. Hickory hickory dock, the mouse ran up the clock. Nani అందమైన ఆంగికంలా చేతులు తిప్పుతున్నాడు. ఆ చప్పుడు శబ్ద తరంగాలై కిటికీ అంచున ఉన్న చెట్టు కొమ్మని చేరుకున్నాయి. కొమ్మని చుట్టుకుని ఉన్న పద్నాలుగడుగుల మాంబా రోషంగా తలని కిటికీ వైపు జరిపింది. ఆకుల చప్పుడు కాని మాంబా బుస కాని వినిపించని పిల్లల ఉత్సాహం క్రమంగా ఉధృతమైంది. నోరు తెరిచిన మాంబా కిటికీలోంచి రెండడుగులు లోపలికి వచ్చింది. ముందు ఆ విషసర్పాన్ని గమనించింది నానియే. కానీ భయంతో గొంతు పెగల్లేదు. మరో అరలిప్త వ్యవధిలో తన సహజ వేగాన్ని చూపుతూ పూర్తిగా లోపలికి దుమికింది. ముందొక పసివాడి ఆర్తనాదంతో స్కూల్ భవంతి ప్రతిధ్వనించిపోయింది. ఆగిన నర్సరీ రైమ్ స్థానంలో హాహాకారాలు మిన్నుముట్టాయి.
మాంబా కాటుతో ఇద్దరు పిల్లలు నేల కొరిగారప్పటికే. జరుగుతున్నదేమిటో గ్రహించింది క్లాస్ టీచర్. ఏ తల్లి మనస్సు కదిలిందో మాంబా నుంచి ఓ పసివాణ్ణి రక్షించాలని ముందుకురికింది. మెరుపు వేగంతో కదిలిన మాంబా కోరలు ఆమె వెన్నులో గుచ్చుకున్నాయి. లిప్తపాటులో విషం మెదడును చేరింది. రక్తాన్ని పుక్కిలించినట్టు ఆమె భల్లున వాంతి చేసుకుంది. కకావికలవుతున్న పిల్లల మధ్య కోరలు సాచిన మాంబా బుస భూకంపపు ఢంకా ధ్వానంగా మారింది. ఒక ప్రచండ ఝుంజు ప్రభంజనంలా రివ్వున కదులుతూ ఉక్రోషంగా స్ప్రింగ్లా తల పైకెత్తిన సర్పం తల ఇప్పుడు ఆరడుగుల ఎత్తుకు లేచి కోరల్ని పిల్లల ఒంటిపై సూదుల్లా గుచ్చుతోంది. అదో మృత్యువు చేసే కరాళ నృత్యం. సుప్త భుజంగమే లోహ విహంగమైనట్టు కదులుతున్న మాంబా కోరల చుట్టూ నెత్తుటి చుక్కలు. కాలిపోతున్న చిన్న మొక్కల్లా, రాలిపోతున్న లేత చిగుళ్లలా కాటుకు గురైన పసిపిల్లలు ముందు అరిచి వెంటనే విల్లులా ఒరిగిపోతున్నారు. న్యూరోటాక్సిన్ ప్రభావానికి బలవుతున్న పిల్లల వెన్నెముకలు పలుక్కున విరిగిపోతున్నాయి. ఏ ఇంట పుట్టినా మరే ఇంట పెరిగినా ఇలా సమసిపోవడం ఏ దుర్విధి శాపమో తెలియని పాలకుండలు పగిలి నేల కొరిగి ఒక విషకుంభపు పొత్తిళ్లలో తలమునకలవుతున్నారు. స్కూల్ తరలి వచ్చింది. కానీ ఎవరూ లోనికడుగు పెట్టే సాహసం చేయలేకపోతున్నారు. అదేం సర్పమో, అసలు ఎటు నుంచి వచ్చిందో, అంత వేగంగా తన మానవ హోమాన్ని ఎలా నిర్వర్తించగలుగుతుందో దూరం నుంచి చూస్తూనే ఉన్నారు. ఊపిరి బిగబట్టి అరుస్తున్నారే తప్ప ఆ మృత్యు గహ్వరంలోకి అడుగు పెట్టలేకపోతున్నారు. కొందరు స్పృహ తప్పిపోయారు. మనసు ద్రవించని మృత్యువులా మాంబా ఓ మూలకి దూసుకుపోతోంది. సరిగ్గా అక్కడే కట్రాడలా బిగుసుకున్న నాని దిక్కులు పిక్కటిల్లేలా అరిచాడు, అమ్మా అంటూ.